హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? బాగుండాలని కోరుకుంటూ నేను మీ శ్రేయోభిలాషి. ఇవాళ అయితే మేము బాతులు హంసలు చూపిద్దామని ఒక మా ఇంటి పక్కన ఉన్న కాడికి వచ్చేసాము. చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. సో సారీ, ఇంటి ముందంట. ఓకే, అల్లుళ్ళు వీళ్ళిద్దరు, వీడు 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 మా అల్లుళ్ళు, అంటే మా అన్నయ్య కొడుకులు అనమాట. వీళ్ళైతే మోడల్ మోడల్ స్టైల్ మోడల్ అంటున్నాడు చూడండి ఫ్రెండ్స్ వాడు. ఓకే, ఇప్పుడైతే హంసలు బాతులు చూపించేస్తాను, వచ్చేయండి ఫ్రెండ్స్. వాడైతే సిగ్గుపడుతున్నాడు, కొంచెం సైడ్కి అనేసి వెళ్తున్నాడు చూడండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్ అని మళ్ళీ చెప్తున్నారు పిల్లలు అయితే, సరదాగా ఉంటుంది కదా పిల్లలకి. ఇప్పుడైతే అదిగోండి చూడండి, ఇవైతే హంసలు. ఇవి రెండు పిల్లలు అయితే చేశాయి. అవి అసలు మామూలుగా వాటి దగ్గరికి ఎవరైనా వెళ్తే అసలు ఊరుకో, బాగా పొడిచేలాగే వస్తుంటాయి చూడండి. అవి నోరు ఎలా తెరిచి అరుస్తున్నాయి బాగా చూడండి ఫ్రెండ్స్. దాని పిల్లల్ని కూడా బయటికి రానివ్వట్లేదు. అదైతే కోపంతో దాని పిల్లని కాలు మీద తీయటానికి కూడా కష్టపడింది. ఇప్పుడే తీసింది దాని పిల్లని. ఇంకోటి అయితే ఇప్పుడు ఇది ఈ యువతల అదైతే వైట్ది కాకుండా ఇంకోటి ఉంది చూసారా, అదైతే ఇప్పుడే గుడ్లు పెట్టింది, ఒక గుడ్డు పెట్టింది ఇవాళైతే. అది అలానే ఉంది, ఇంకా బయటికి కూడా వెళ్ళలేదు. దాని గుడ్డు తీసుకెళ్తామేమోనని అసలు అరుస్తున్నాయి, మామూలుగా అరచట్లేదు. ఇవైతే ఇంకో జాతి, ఇవైతే ఆరు పిల్లలు ఏడు పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక మొక్కజొన్న కంకేస్తే చూడండి ఎలా ఉరికొస్తాయో ఇప్పుడైతే. అదిగో చూడండి, మొక్కజొన్న కంకి వేయటంతో ఉరికొచ్చేసాయి అన్నీ, ఉరికొచ్చేసి తింటా ఉన్నాయి మొక్కజొన్న కంకినైతే. అది వాళ్ళ అమ్మేమో కాపలా కాస్తుంది, అదైతే తినేస్తున్నాయి మంచిగా పిల్లలు చక్కగా. ఇవి ఇంకో జాతికి చెందినవి, ఇవి ఇవి కూడా బాతులే, కాకపోతే ఇవి ఇవైతే గుడ్లు పెట్టలేదు, ఇంకా పిల్లలు చేయలేదు. ఇప్పుడు వాటి గూట్లోకి అవి వెళ్ళిపోతున్నాయి. ఇలా సన్లైట్ చూడండి, సన్సెట్ అవుతుంది. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.